బిఆర్ఎస్ పార్టీ తలపెట్టిన చలో బస్ భవన్ కార్యక్రమానికి తరలి వెళ్లేందుకు ప్రయత్నించిన కార్పొరేటర్లను అల్వాల్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్లు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్టీసీ బస్సు ఛార్జీలను పెంచడం వలన మధ్యతరగతి ప్రజలకు ఇబ్బందిగా ఉంటుందని వెంటనే బస్సు ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేశారు. శాంతియుతంగా జరగాల్సిన ప్రజా కార్యక్రమానికి అడ్డంకులు సృష్టించడం ద్వారా ప్రభుత్వం ప్రజాస్వామ్య హక్కులను ఉల్లంఘించిందని తీవ్రంగా స్పందించారు. ప్రజలకు జవాబు చెప్పలేని ప్రభుత్వమే ఈ విధమైన అణచివేత చర్యలకు దిగుతుందని విమర్శించారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అల్వాల్లో శాంతి మేడంని నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిరు. కాకపోతే మాకు బాధ ఎక్కడైతుందంటే హౌస్ హౌస్ అరెస్ట్ చేస్తే బాగుంటుండే. పొద్దున్న సెవెన్ థర్టీకే వచ్చేసిర్రు. కాకపోతే కొంచెం బాధ ఏంటంటే బస్ ఛార్జీలు పెంచుతున్నారని మా పనులు మేము ఏదో కార్యకర్తలను తీసుకొని మా పనులు మేము చేసుకోవాలనుకుంటే కూడా ప్రతిదానికి అడ్డుపడడం అనేది కరెక్ట్ కాదు. ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ఆ పనులు అయితే కరెక్ట్ కాదు. రేవంత్ అన్న కూడా అన్నిట్లా ఇట్లా చేసుకుంటూ పోతూ బస్ ఛార్జీలు పెంచుకొని పోతే మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఆటో వాళ్ళకి అవుతుంది. బస్సులో ఎక్కినా కానీ లేడీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేస్తున్నారు, జెంట్స్కి లేదు. అక్కడ ఒక గొడవ. మళ్ళీ జెంట్స్ ఇంతకుముందు ఆపిన బస్సు ఆపట్లేదు జెంట్స్కి, వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాపోతున్నారు. ఇంతకుముందు మాకు రెస్పెక్ట్ ఉండే, ఇప్పుడు లేడీస్ మొత్తం ఎక్కేసి మాకు ఇక్కడ ప్లేస్ కూడా ఇవ్వట్లేదు, బస్సులు కూడా ఆపట్లేదు. చేయి చూపిస్తే కూడా ఒకప్పుడు బస్సులు కూడా ఆపుతుండే, మేము కూడా బస్సు ఎక్కిన వాళ్ళమే, ఆపుతుండే. ఇప్పుడు అట్లా కూడా లేదు.